నా పేరు సత్య వెంకటగిరి, మాది కడియపులంక పదవ వార్డు.
మీరేం చేస్తారు? మీరేం చేస్తారండి?
నేను నాది వ్యవసాయం.
ఇప్పుడు రాజకీయ పరిస్థితుల్లో ఏ పార్టీ వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
గడిచిన నాలుగున్నర సంవత్సరాల నుంచి కూడా ప్రజలు చాలా అస్తవ్యస్తంగా, వ్యవస్థ చాలా అస్తవ్యస్తంగా ఉంది. గ్రామాల అభివృద్ధి లేదు. పల్లెలు, రైతులు అందరూ కూడా అన్ని రకాలుగా కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఈయన తొగ్గులక్క పోకడలతో, జగన్ తొగ్గులక్క పోకడలతో రాష్ట్రం అంతా చాలా అస్తవ్యస్తంగా ఉంది. రోడ్లు కానీ అన్నీ కూడా చాలా చిరాగ్గా ఉన్నాయి. వ్యవస్థ డెవలప్మెంట్ ఏమీ లేదు. తర్వాత గవర్నమెంట్ మారితేనే కానీ ఈ అన్నీ కూడా సరి అవ్వవు. వచ్చి
గవర్నమెంట్ మారితే మీకు రాజధాని వస్తుందని, ప్రత్యేక హోదా వస్తుందని ఆశపడుతున్నారా?
గవర్నమెంట్ మారితేనే కానీ రాజధాని రాజధాని డెవలప్మెంట్ అవ్వదు. రాష్ట్రం రాజధాని లేని రాష్ట్రం కింద తయారు చేసి మూడు రాజధానులని ఎక్కడ కూడా స్థిరంగా రాజధాని పెట్టకుండా అమ్మ వైజాగ్ అని కొంచెంసేపు, అమలా అమరావతి అని కొంచెంసేపు, కర్నూలులో ఏదో చేస్తామని రకరకాలుగా మాటలు మాట్లాడి ఏమీ లేకుండా చేశారు. వాళ్ళు దోసుకోవడం దాచుకోవడం తప్ప ఇక్కడ అభివృద్ధి ఏమీ లేదు. రాబోయే రోజుల్లో ప్రజలందరూ మారి తెలుగుదేశం జనసేన కలిపి గవర్నమెంట్ తీసుకొస్తే బాగుంటుందని నా నా అభిప్రాయం.
మరి జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు వేస్తున్నాము అంటున్నారు కదా,
పథకాల పథకాలు వేసినా వాళ్ళు నిత్యావసర వస్తువులు అన్నీ కూడా ధరలు పెంచేసేసి పథకాలు వేస్తున్నారు. వైన్ వైన్ మందు మందుల్లో మందు షాపుల్లో, తర్వాత ఇసుక ఇసుకలో కూడా శుభ్రం దోచేసుకుని వాళ్ళు దోచుకుంటున్నారు. పన్నులు అవి పెంచేసేసి ఈ జనాలందరినీ నడ్డి ఇరిచేసేసి ఏదో కొద్దో గొప్ప ఏవో పథకాలు ఇస్తామని చెప్పుకుంటున్నారు. ఒక ఈ కార్మికులు అందరూ కూడా ఇబ్బంది, కార్మికులు కర్షకులు వాళ్ళు వీళ్ళని అందరూ ఇబ్బంది పడుతున్నారు. ఇసుక ఇసుక చాలా ఇబ్బందిగా ఉంది. గతంలో గత ప్రభుత్వంలో రెండు వేల ఇరవై ఐదు వందలు అంటే ఒక రెండు యూనిట్ల లారీ వచ్చేసి ఫ్రీగా ఇచ్చేవారు. దానికి ఏదో ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేసి తీసుకునేవారు. వీళ్ళు కూడా పదివేల రూపాయలైనా సరే ఇసుక దొరకట్లేదు. ఈ భవన నిర్మాణ కార్మికులు కానీ వాళ్ళని వీళ్ళని కానీ అందరూ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. గవర్నమెంట్ మారితేనే కానీ బాగుంటుందని చెప్పి మేము అనుకుంటున్నాం.
మరి గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్లే మేము ఈ రోడ్లే సరి చేయలేకపోతున్నాము అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
గత గత ప్రభుత్వం చేసిన అప్పుల వల్ల అయినా ఏం కాదు, వీళ్ళు ఏదో సాకులు చెప్తారు, కుంటి సాకులు చెప్తారు. పది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేశారన్న పది కోట్ల పది లక్షల కోట్ల రూపాయలతో ఏం చేశారు అంటే పథకాలు వేస్తే సరిపోద్దా? ఈ డెవలప్మెంట్లు, ఈ రోడ్లు ఏం అవసరం ఉండదా? ఏ రోడ్డు చూసినా కానీ ఎక్కడికైనా వెళ్ళాలి కానీ చాలా ఇబ్బందిగా ఉంది. ఇంటికి వస్తాం రాము రాము రాగలము రాలేము అనే పరిస్థితిలో ప్రజలు ఉన్నారు. పది గతంలో అంత అంత అప్పులు ఏం చేసేయలేదు. వీళ్ళు ఈ పది లక్షల రూపాయల కోట్లు ఎన్ని ఎన్ని లక్షల రూపాయలు అప్పు చేసినా సరే గవర్నమెంట్ మారాక ఎవరు ఏం చేశారు అనేది అంతా కూడా బయటపడద్ది.
ఇప్పుడు జీతాలు ఇస్తాను అని చెప్తున్నారు. అందరికీ సరైన జీతాలు అందట్లేదని గవర్నమెంట్ ఆఫీసర్స్ అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం?
అందరికి జీతాలనే కాదు, పింఛన్లైనా కూడా పింఛన్లు కూడా ఒకటో తారీఖు టెన్షన్గా ఇచ్చేవారు. పింఛన్లు కూడా ఏదో సాకు పెట్టి అలా అక్కడ ఆ పంచాయతీకి ఒకటో తారీఖున, ఓ పంచాయతీకి రెండు, ఇలాగా ఐదో ఆరు ఏడు ఎనిమిది పదో తారీఖుల వరకు కూడా కొన్ని కొన్ని పంచాయతీలు ఇవ్వలేకపోతున్నారు. జీతాలు కూడా గవర్నమెంట్ ఆఫీసర్లకు కూడా జీతాలు పూర్తిగా ఇవ్వలేకపోతున్నారు. పదిహేనో తా
పెన్షన్లు తీసేయడానికి వాళ్ళు కారణాలు చూపిస్తుంది కదా, మా వృద్ధులకు అవి సరైన కారణాలు అంటారా? కరెంటు బిల్లులని అవన్నీ.
ఇప్పుడు వీళ్ళ కొన్ని పథకాలు ఇచ్చేస్తున్నాం ఇచ్చేస్తున్నాం అంటున్నారు. పథకాలు పెట్టేసేసి ఏదో ఖర్చు శక్తికి మించిపోయిన ఖర్చులు ఏదో చూపించి చేసి ఈ ఏదో రకంగా తప్పించుకోవాలంటే ఈ కొన్ని కొన్ని పథకాలు కట్ చేయాలి, కొంతమంది తీసేయాలి. గతంలో యాభై ఐదు లక్షల మంది ఇచ్చామని చెప్తే వీళ్ళ ముప్ వీళ్ళ ముప్పై నాలుగు లక్షల మందికి ఇరవై ఎంతమందికి ఇస్తామని చెప్తున్నారు. అంతమంది లేదు, మేము మేమే ఇస్తామని చెప్తున్నారు. ఏం పెంచింది లేదు, ఏం చేసింది లేదు. ఇప్పుడు ఏదో రకంగా కరెంటు బిల్లు వెయ్యి రూపాయలు దాటిపోయిందనో లేకపోతే అలాగో ఇలాగో ఏదో రకంగా కుంటి సాకులు చెప్పి కొన్ని కొన్ని కట్ చేసేసేసి ఆ ఖర్చు తగ్గించుకోవడానికి చేసిన ప్లాన్లు అన్నీ ఇవన్నీ, అంతకుమించి ఏం కాదు.
ఇప్పుడు నెక్స్ట్ జనసేన తెలుగుదేశం ప్రభుత్వం రావడమే కరెక్ట్ అనుకుంటున్నారు.
మా అభిప్రాయం అయితే జనసేన తెలుగుదేశం వస్తే కొంచెం బాగుంటుందని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ నైంటీ పర్సెంట్ వరకు కొంచెం మారితేనే కానీ ఇబ్బంది. దీనికి డెవలప్మెంట్ గట్టా సరిగ్గా తెలియదు. ఎవరో ఎవరినో కొంతమంది సలహాదారులను పెట్టుకుని ఏదో ఒక లక్ష సలహాలతోటి గవర్నమెంట్ని అస్తవ్యస్తం చేసేసాడు ఈయన. పూర్తిగా బాబు చెప్పారు, ఒకసారి ఇతనికి అవకాశం ఇద్దామని చూశారు, కానీ ఈయన సరిగ్గా చేయలేకపోతున్నాడు.
ఇప్పుడు కొత్తగా గృహ చట్టం అని పెట్టారు కదా, దాని మీద మీ అభిప్రాయం ఏంటి? అటువంటి చట్టం వచ్చిందంటే మన సొసైటీ ఎంత అల్లకల్లోలం అవుతుందని మీరు ఊహిస్తున్నారు సార్?
మేము పేపర్ల ద్వారా చదివింది అది చట్టం. ఆ చట్టం వస్తే ఎవరైనా ఇక్కడ ఇప్పుడు ఉదాహరణకి మనం ఇక్కడ కొంచెం భూమి ఏదైనా మనది ఉంటే మనకి ఇక్కడ కుదరక ఏ ఇక్కడ మనం నడలేక వేరే చోటుకి ఎక్కడికైనా వెళ్తే ఇక్కడ ఉన్న దాన్ని ఎవడన్నా ఆక్యుపై చేసుకుంటే దాన్ని ఒక రెండు సంవత్సరాల లోపు మనం దాన్ని పట్టించుకోకుండా అలా వదిలేస్తే ఆవిడ ఎవడన్నా మన కాగితాలు పుట్టించేసుకుని దాన్ని వాళ్ళు ఆ కాగితాల ద్వారా ఇది మాది భూమి అంటే అని చెప్పి రెండు సంవత్సరాలు మనం దాన్ని కోర్టుకెళ్ళి మనం తేల్చుకోవాలి. లేని పక్షంలో ఆ భూమి కూడా వాళ్ళదైపోద్ది అని చెప్పేసి పేపర్ల ద్వారా చూస్తున్నాం. మరి అలాంటి చట్టాలు వచ్చేసి ప్రజలందరూ చాలా ఇబ్బంది పడతారు. మరి అలాంటి చట్టాలు అవసరం లేని చట్టాలు ఇవి. ఏంటంటే ఇవన్నీ కూడా కబ్జాలు చేసేసేసి కబ్జాలు చేసిన భూములని సొంతం చేసుకోవడానికి వేసుకునే ప్లాన్లే నా ఉద్దేశం.